ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ కూటమి అధికారం చేపట్టగానే ఏదైతే వాళ్ళు అధికారంలోకి రాకముందు మాటిచ్చిన ప్రకారం మెగా డిఎస్సిని ప్రకటించి ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపారు. ప్రస్తుతం ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం డిఎస్సికి ప్రిపేర్ అయ్యే నిరుద్యోగుల తరపున వారు ఎదుర్కొనే అతిపెద్ద సమస్య గురించి. ఏంటి సార్ వారు ఎదుర్కొనే అతిపెద్ద సమస్య అంటే పుస్తకాలండి, బుక్స్. ఎందుకంటే రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఒకే ఒక సమస్యని చాలా అతిపెద్ద సమస్యగా ఎదుర్కొంటున్నారు. సో దాని గురించి నేను మాట్లాడటానికి ఈ యొక్క వీడియో అనేది మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి చేరాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ సమస్య ఏంటో ఇప్పుడు మనం తెలుసు. సమస్య ఎందుకు సార్? ప్రస్తుతం పాఠశాలలో దొరికే 3వ తరగతి నుంచి 10వ తరగతి పుస్తకాలు చదివితే సరిపోతుంది కదా, దాని గురించి సమస్య ఎందుకు సార్ అని మీరు భావించవచ్చు. కానీ అది డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఆ సమస్య ఏమిటో. ఎందుకంటే 3వ తరగతి నుంచి 10వ తరగతి పుస్తకాలు మాత్రమే సరిపోతే చదివితే డిఎస్సి రాదండి. దానికి తోడు మెథడాలజీకి సంబంధించిన పుస్తకాలు, అదేవిధంగా సైకాలజీకి సంబంధించిన పుస్తకాలు, తర్వాత పర్స్పెక్టివ్కి సంబంధించిన పుస్తకాలు కూడా చదివితేనే ఉద్యోగం వస్తుంది. వాటిని ఏ పుస్తకాలు చదవాలి, ఏ ఏ సంవత్సరాల పుస్తకాలు చదవాలి అనేది చాలామంది కన్ఫ్యూజన్తో ఇబ్బంది పడుతున్నారు. ఆ సమస్యలు నా దృష్టికి వచ్చినాయి కాబట్టి నేను ఈ సమస్యని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయాలనే ఉద్దేశంతో చెబుతున్నాను. గత ప్రభుత్వం పుస్తకాల విషయంలో అందరినీ కన్ఫ్యూజన్లో పడేసింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో తెలుగు అకాడమీ పుస్తకాలు ఒక్కొక్క సబ్జెక్టుకి సంబంధించి, ఇప్పుడు మెథడాలజీకి సంబంధించి 4-5 పుస్తకాలు, తర్వాత సైకాలజీకి సంబంధించి 4-5 పుస్తకాలు, ఇంకా పర్స్పెక్టివ్ సంబంధించి 2-3 పుస్తకాలు రిలీజ్ చేయడం జరిగింది. అంతకుముందు ఎప్పుడు కూడా అలా లేదు. ఒక్కొక్క సబ్జెక్టుకు సంబంధించి ఒకే పుస్తకం ఉండేది. కానీ ఎందుకు గత ప్రభుత్వం అన్ని పుస్తకాలు రిలీజ్ చేసింది అనేది ఎవరికీ అర్థం కాని ప్రశ్న. అయితే ఇప్పుడు డిఎస్సి నిరుద్యోగుల సమస్య ఏంటంటే, అది ఆ పుస్తకాలే చదవాలా, లేకపోతే అంతకు ముందు సంవత్సరం పుస్తకాలు చదవాలా, లేకపోతే ఆ పై సంవత్సరం అంతకుముందు సంవత్సరం పుస్తకాలు చదవాలా, లేకపోతే 2000 సంవత్సరం నుంచి ఇప్పుడు వరకు పుస్తకాలన్నీ చదవాలనేది అర్థం కాని ప్రశ్నగా మిగిలిపోయింది.
ఈ ప్రశ్నలు ఇటు ఉంటే చాలామంది ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు ఈ సమస్యని క్యాష్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఆ పుస్తకాలన్నీ చదవాల్సిన పని లేదు, మా పుస్తకం చదవండి, మా కోచింగ్ తీసుకోండి అని కోట్లు గడించుకుంటున్నారు. కాబట్టి ఈ సమస్య నుంచి గట్టెక్కించే మార్గం ప్రభుత్వానిది. ఆ సమస్యలు పరిష్కరించే మార్గాలు ఏమిటి ఉన్నాయి అని మనం ఆలోచిస్తే మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు తెలుగు అకాడమీ వారితో మాట్లాడి ఎందుకు ఇలా జరిగింది, దానికి కారణాలు, ప్రస్తుతం నిరుద్యోగులకు మనం ఏం చేయగలం పుస్తకాల విషయంలో అని ఒక మీటింగ్ లాంటిది ఏర్పాటు చేసుకుని దాన్ని పరిష్కరించే మార్గాలు తెలుసుకోవాలి. అదేవిధంగా ప్రతిష్టాత్మకమైన తెలుగు అకాడమీలో తెలుగు అకాడమీ ఎక్కడ ఉందో అనేది విషయం కూడా చాలామందికి తెలియదు. ఈ పుస్తకాలు అయితే తెలుగు అకాడమీ పుస్తకాలు బుక్ షాపుల్లో అక్కడ ఇక్కడ కొనుక్కుంటున్నారు, కానీ ఆ తెలుగు అకాడమీ ఎక్కడ ఉందో కూడా చాలామందికి తెలియదు. మెథడాలజీకి సంబంధించి, సైకాలజీకి సంబంధించి, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి సంబంధించి, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అవుతున్న అన్ని సబ్జెక్టులకి ప్రిపేర్ అవుతున్నటువంటి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్ కానీ పుస్తకాల సమస్యతో ఎంతో బాధపడుతున్నారు. ఈ పుస్తకాలన్నింటికి గురించి ప్రామాణికంగా తీసుకోవాలో ఖచ్చితంగా తెలియజేసి ఆ పుస్తకాలకు సంబంధించిన ప్రింట్లను కానీ లేకపోతే పుస్తకాలను కానీ ఒక స్టాల్ లాంటిది ఏర్పాటు చేసి అవేర్నెస్ తీసుకొచ్చి మీరు బయట ఎక్కడా కూడా ఎటువంటి బుక్స్ కొని మోసపోవద్దు, తెలుగు అకాడమీ పుస్తకాలే చదవండి, మెగా DSC 2024 అనే ఒక స్టాల్ని ఏర్పాటు చేసి అక్కడ పుస్తకాలన్నీ కూడా అమ్మటానికి ప్రయత్నం చేయాలని ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న నిరుద్యోగుల తరపున కోరుకుంటున్నానండి. అదేవిధంగా ఈ నేను మాట్లాడిన మాటలు ఎవరికైనా బాధను కలిగించుంటే నన్ను క్షమించండి. ఈ విషయం ఏదైతే ఈ సమస్యని మన విద్యాశాఖ మంత్రి గారికి తెలియాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగింది. ఇది ఏ ఒక్కరి సమస్య కాదండి, మనందరి సమస్య. ఈ సమస్య చాలామంది ఎదుర్కొంటున్నారు కాబట్టి ఈ వీడియో చేయడం.